జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో జొన్న రవ్వతోని కట్టె పొంగలి చేద్దాము. ఇది మార్నింగు బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ చాలా బాగుంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా చూద్దాము జొన్న రవ్వతో కట్టె పొంగలి. నేను ఈ పొంగల్ కోసం జొన్న రవ్వని 2 గ్లాసులు తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. మనము ఈ జొన్న రవ్వని శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకుందాము. మార్నింగ్ చేసుకున్నట్లయితే నైటు కడిగి నానబెట్టుకోవాలి. నైట్ చేసుకోవాలనుకుంటే మనం పొంగల్ని ఉదయం కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి నానబెట్టాను. నేను మార్నింగ్ చేయటానికి నానబెడుతున్నాను. నైటు నానబెట్టాను కదా, మార్నింగ్ కల్లా చూద్దాము. జొన్న రవ్వని శుభ్రంగా కడిగి నైటే నానబెట్టుకున్నాం కదా. నెక్స్ట్ మనము ఈ పొంగల్ కోసము పెసరపప్పు తీసుకుంటున్నాను. 2 గ్లాసులు జొన్న రవ్వ తీసుకున్నాను కదా, 1 గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఇది చాయ పెసరపప్పు. దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాము. మనము పొంగలు వండుకోవటానికి ముందుగా 15 నిమిషాల ముందుగా కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి నానబెడదాము. 15 నిమిషాల తర్వాత పెసరపప్పు కూడా నానింది. ఇప్పుడు జొన్న రవ్వని చూద్దాము. జొన్న రవ్వ కూడా నైటే నానబెట్టుకున్నాము కదా. ఇప్పుడు జొన్న రవ్వని కడగనవసరం లేదు, డైరెక్ట్గా ఇలా తీసి కుక్కర్లో వేసుకుందాము. నెక్స్ట్ మనం పెసరపప్పును కూడా కుక్కర్లో వేద్దాము. మనము ఈ కట్టె పొంగలి కోసము జొన్న రవ్వ 2 గ్లాసులు, పెసరపప్పు గ్లాసు తీసుకున్నాము కదా. 3 గ్లాసులకి మనము వాటరు 8 గ్లాసులు తీసుకుంటున్నాను నేను. మనకి పొడి పొడిగా కావాలి అనుకుంటే 6 గ్లాసులు తీసుకుంటే సరిపోద్ది. కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే 8 గ్లాసులు తీసుకోవాలి. 8 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ మనము దీనిలో సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేను రాళ్ల ఉప్పు వేస్తున్నాను, కొంచెం మిరియాలు వేస్తున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందాము.
విజిల్ పెట్టుకొని ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకుందాము. జొన్న రవ్వ కదా, కొంచెం టైం తీసుకుంటుంది ఉడకటానికి. అందుకనే 6-7 విజిల్స్ వచ్చాక మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవి ఉడికేలోపు మనము పోపుకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాము. కట్టె పొంగలికి పోపు వేసుకోవాలి కదా, ప్రిపేర్ చేద్దాము. పోపు కోసం అన్నీ రెడీ చేసి పెట్టాను. జీలకర్ర, మిరియాలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టాను. పల్లీలు వేసుకుందాం పోపులో, చాలా బాగుంటాయి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అల్లం సన్నగా తరిగి పెట్టాను. నెక్స్ట్ కొత్తిమీర, నెక్స్ట్ ఇంగువ. 7 విజిల్స్ వచ్చేసాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయాక మూత తీద్దాము. మూత ఓపెన్ చేద్దాము. చూసారు కదా, చక్కగా ఉడికింది. ఇలా జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది కట్టె పొంగలి. మనకు ఇలా జ్యూసీగా వద్దనుకుంటే వాటర్ తక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పొంగల్ని పోపు వేసుకుందాము. పోపు వేసుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో నెయ్యి వేసుకోవాలి. ఈ కట్టె పొంగలి పోపుకి నెయ్యి అయితేనే చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి, కొంచెము ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. మొత్తం ఆయిల్తో కూడా పోపు వేసుకోవచ్చు. నెయ్యి వేడైంది కదా, దీనిలో ముందుగా మిరియాలు వేసుకుందాము. ఈ నేతిలో ఫ్రై అయిన మిరియాలు చాలా టేస్టీగా ఉంటాయి. మిరియాలు ఫ్రై అయ్యాక అల్లం ముక్కలు వేసుకుందాము. అల్లం కూడా ఫ్రై అయ్యాక మనము పల్లీలు ఫ్రై చేసుకుందాము. పల్లీలు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. మనం తింటున్నప్పుడల్లా ఒక్కొక్క ముద్దకి పల్లీలు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు కూడా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ మనము దీనిలో పచ్చిమిర్చి వేసుకుందాము. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేస్తున్నాను. కాస్త జీలకర్ర, కొంచెము ఇంగు కూడా వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ పొంగల్లోకి. కొద్దిగా కరివేపాకు. నేను ఇందాక ఇంగ్రీడియంట్స్ చూపించేటప్పుడు కరివేపాకు చూపించలేదు. కరివేపాకు కూడా వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తున్నాను. నేను జస్ట్ కలర్ కోసమే వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. పోపు రెడీ అయింది. మనము పొంగల్లో వేసుకొని కలుపుకుందాము.
ఈ పొంగలి చాలా టేస్ట్తో పాటు హెల్త్కి చాలా మంచిదండి. మంచి ప్రోటీన్ ఫుడ్. మనము బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కట్టె పొంగల్ని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి రసము కానీ పచ్చిపులుసు కానీ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.